Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా మంకీ పాక్స్ కేసులు విస్తరిస్తున్నటువంటి సందర్భంగా దానికి సంబంధించిన వ్యాక్సిన్స్ని ఆల్రెడీ రెడీ చేసి సిద్ధంగా కువైట్లో భద్రపరచడం జరిగింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి సుమారుగా నూట ఇరవై రెండు దేశాల్లో పదిహేను వేలకు పైగా మంకీ పాక్స్ సంబంధించిన కేసులు నమోదైనట్లు, ఐదు వందల మందికి పైగా మరణాలు సంభవించినట్లు తెలియజేస్తున్నారు. దీని దృష్ట్యా ముందు జాగ్రత్తగా, అందులోనూ ఇప్పుడు సెలవులు ముగియనున్నాయి, వేసవి సెలవులు ముగియనున్నాయి కువైట్లో. మళ్ళీ బయట దేశాల నుంచి అందరూ ఇంటి కువైట్కి కనుక తిరిగి వస్తున్నారు. ఎవరైతే సాఫ్ట్వేర్ వెళ్ళింటారో వాళ్ళందరూ రిటర్న్ రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో బయట దేశాల నుంచి కువైట్కి మంకీ పాక్స్ కేసులు వచ్చినా రావచ్చు. కాబట్టి ముందు జాగ్రత్తగా, ప్రస్తుతానికైతే లేవు, కానీ ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్స్ అన్ని రెడీ చేసినట్లు, వాటిని భద్రంగా భద్రపరిచినట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కరోనా వ్యాక్సిన్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో సేమ్ అదేవిధంగా వీటిని కూడా భద్రపరుస్తున్నారు. అయితే ముందుగా అందరికీ వీటిని అయితే ఇవ్వరు. ఎవరికైతే స్వల్పపాటి లక్షణాలు ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఇవి అందించడం జరుగుతుంది. సో వీటిని ఏంటంటే శీతలీకరణం బాగా ఉన్నటువంటి ప్లేస్లో మాత్రం భద్రపరచడం జరుగుతుంది. సో ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి స్పెషల్ గోడౌన్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి మెడిసిన్స్ స్టోర్ చేయడానికి, అలాంటి వాటిలో మాత్రమే వీటిని స్టోర్ చేస్తారు. అవసరమైనప్పుడు మాత్రమే ఎవరికైతే ఇలాంటి లక్షణాలు ఉంటాయో అలాంటప్పుడే వీటిని యూజ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా మన భారతదేశంలో కూడా మంకీ పాక్స్ కేసులపై ఢిల్లీ ఎయిమ్స్ గైడ్ లైన్స్ జారీ చేసింది. మంకీ పాక్స్ అనుమానితులకు చికిత్సకు సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది ఎయిమ్స్ వాళ్ళు. ఇందులో మొదటిది మనం కానీ చూసుకున్నట్లయితే, ఎవరైతే జ్వరం, దద్దుర్లు ఇలాంటివి వచ్చినప్పుడు అలాంటి పేషెంట్స్ ఎవరైతే హాస్పిటల్స్కి వస్తారో అలాంటి వారిని మిగతా పేషెంట్స్తో కాకుండా సపరేట్గా ఉంచాలని చెప్పేసి తెలియజేస్తారు. రెండో పాయింట్ వచ్చి కండరాల నొప్పులు, నడు నొప్పి, ఉబ్బిన నరాలు, వణుకు, అలసట, అలాగే వెడల్పాటి దద్దుర్లు ఇలాంటివి ఏదన్నా వాళ్ళకు ఉన్నాయా లేదా అనేటువంటిది గమనించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఎవరైనా జ్వరము, జనరల్గా జ్వరం కానీ దద్దుర్లు కానీ ఇలాంటి వాటితో హాస్పిటల్కి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళకి ఈ లక్షణాలు కూడా ఉన్నాయా లేదా అనేటువంటిది పరిశీలించాలి. రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు రీసెంట్గా మంకీ పాక్స్ పేషెంట్ని ఎవరినైనా కలిసారా లేదా అనేటువంటిది నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఇక నాలుగో పాయింట్ వచ్చి డాక్టర్స్ అలాగే మిగతా సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు పీపీఈ కిట్లు ధరించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మన భారతదేశం కూడా దీనిపైన ముందు జాగ్రత్త చర్యలు అలాగే డాక్టర్లు తీసుకోవాల్సినటువంటి కొన్ని మార్గదర్శకాలను కూడా జారీ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే కరోనా అంతటి ప్రమాదం కాకపోయినా వచ్చిన తర్వాత దీని యొక్క పరిణామాలు కొద్దిగా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తలు అయితే కనుక పాటించండి.
అయితే ప్రస్తుతానికి ఇలాంటి మంకీ పాక్స్ వైరస్లు కావచ్చు, కరోనా కావచ్చు, అలాగే ఇప్పుడు సీజనల్ జ్వరాలు అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి కూడా ప్రబలుతున్నాయి. అయితే ఇలాంటివి వచ్చినప్పుడు ఏమిటి పరిస్థితి, మనం డబ్బుల పరంగా వాటి నుంచి మనం తట్టుకోగలమా అని ఆలోచించినట్లయితే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కనుక పర్లేదు, కానీ మధ్యతరగతి వాళ్ళు, బిలో మధ్యతరగతి వాళ్ళకైతే కనుక కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే వీటికి అయ్యేటువంటి ఖర్చు కూడా భారీగా ఉంటుంది. కాబట్టి నా యొక్క సలహా ఏమిటంటే ముందస్తుగా మనం కనుక ఒక ఆరోగ్య బీమా చేపించి పెట్టుకున్నాం అనుకోండి, కరోనా కాదు, ఇలాంటి మంకీ పాక్స్ కాదు, ఇంక ఎలాంటి వైరస్లు అయినా సరే, కొత్త కొత్త వైరస్లు ఎలాంటివి వచ్చినా సరే వాటికి అయ్యేటువంటి ఖర్చుని ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరిస్తారు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి, వారిని కూడా ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్పండి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కరోనా వస్తుందని చెప్పేసి మనం ఊహించామా, ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోయింది. అలాగే ఇప్పుడు మంకీ పాక్స్ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, భవిష్యత్తులో అది ప్రబలచ్చు, లేదంటే ఇతరులతో ఆగిపోవచ్చు, ఎలా జరుగుతుందో మనం చెప్పలేం. కానీ ముందస్తుగా మనం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కనుక తీసి పెట్టుకున్నాం అనుకోండి, అది వచ్చినా రాకపోయినా మనకు ఒక సేఫ్టీ. సో రేపు ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య వచ్చినా ఆదుకుంటుంది, ఇలాంటివి ఏదైనా వైరస్లు వచ్చినా సరే వాటికి అది వర్తిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటి తీసుకోకుండా ఉంటే ఇప్పుడైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక నేను అందిస్తాను. సో అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి, ఫార్వర్డ్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియోని ఫార్వర్డ్ చేసినట్లయితే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండొచ్చేమో, వాళ్ళైనా సరే తీసుకోవచ్చేమో, కాబట్టి వాళ్ళకైనా సరే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఏదైనప్పటికీ ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా తప్పనిసరిగా తీసుకోండి. మన భారతదేశానికి సంబంధించినటువంటి మరొక జాతీయ విమాన సంస్థ కువైట్ నుంచి ఇండియాకి విమాన సర్వీసులు ఏదైనా ప్రారంభించనుంది. కువైట్కి సంబంధించిన డీజీసీ అనగా director general of civil aviation కూడా దీనికి అనుమతి ఇచ్చారు. ఆకాశ ఎయిర్వేస్ మన భారతదేశానికి సంబంధించింది ఇది, కేరళ వాళ్ళు దీనికి ఓనర్ అయితే కనుక దీనికి కేరళ వాళ్ళు. సో ఆకాశ ఎయిర్వేస్ అనేటువంటిది ఆల్రెడీ ఇండియా వ్యాప్తంగా డొమెస్టిక్ ఫ్లైట్స్ కనుక నడుస్తున్నాయి. అయితే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో మొదటగా కువైట్ నుంచి ఇండియాకి ప్రారంభిస్తున్నారు. కువైట్ నుంచి బాంబేకి మొదటి విమానం ఈ నెల ఇరవై మూడో తారీఖున వెళ్ళనుంది. అక్కడి నుంచి కనెక్టింగ్ ఫ్లైట్స్ అయితే కనుక ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే రానున్న రోజుల్లో కువైట్ నుంచి బాంబేకి మాత్రమే కాకుండా మరికొన్ని మరిన్ని గమ్యస్థానాలకి విమాన సర్వీసులు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మొదటి ఫ్లైట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ కువైట్ నుంచి బాంబేకి ఈ నెల ఇరవై మూడో తారీఖున వెళ్ళనుంది. ఫ్రెండ్స్, మీకు కువైట్లో ఆల్ ముహన్నా లీగల్ గ్రూప్ అని చెప్పేసి ఒకటి ఉందని చెప్పేసి మీకు తెలుసా? ఇదేంటంటే జనరల్గా కువైట్లో ఎవరైనా సరే లేబర్ కేసులు కానీ, అలాగే జీతం రికవరీ కేసులు కానీ, నష్టపరిహారానికి సంబంధించినట్టు కానీ, అలాగే ప్రమాద కేసులు అంటే యాక్సిడెంటల్ కేసులు ఉంటాయి కదా అలాంటివి, అలాగే బీమా క్లెయిమ్లు అంటే ఇన్సూరెన్స్ సంబంధించిన క్లెయిమ్స్ ఏదైనా రావాల్సి ఉంటే కానీ, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కేసులు అయితే కనుక వీళ్ళు చూడడం జరుగుతుంది. అంటే వీళ్ళు లాయర్లు అనమాట. సో ఈ లాయర్లు ఏంటంటే మన తరపున ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారి తరపున కేసులు కూడా వీళ్ళు టేకప్ చేయడం జరుగుతుంది. మన తరపున వీళ్ళు వాదించి మనకు కావాల్సినటువంటి న్యాయం, మనకు జరగాల్సిన న్యాయం ఏదైతుందో ఆ విధంగా వీళ్ళు మన వైపు నిలబడతారు.
అయితే ఇవన్నీ సర్వీసులు కూడా చాలామందికి తెలియదు ఇలాగ ఉంటాయని చెప్పేసి. గతంలో మనం ఒకసారి ఇదే విధంగా వీడియోలో చెప్పడం జరిగింది. అప్పుడు చాలామంది వాటి ద్వారా కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా సర్వీసులు అయితే పొందడం జరిగింది. ఆ తర్వాత అందులో పనిచేస్తున్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు లేకపోవడంతో దాని తర్వాత నేను చెప్పడం అయితే మానేశాను. అయితే ఇప్పుడు మళ్ళీ మన తెలుగు వాళ్ళు అయితే ఇందులో ఉన్నారండి. ప్రస్తుతానికి డాక్టర్ అర్బాబ్ మొహమ్మద్ అబ్దుల్ రుబ్ అని చెప్పేసి మన తెలుగు అయినా తెలంగాణకు సంబంధించిన ఆయన ఆయన ఇందులో పనిచేస్తున్నారు. సో ఆయన సీనియర్ లాయర్ మన ఇండియాలో. సో ఆయన ఉన్నారు కాబట్టి మన వాళ్ళు ఎవరికైనా భయపడాల్సిన అవసరం లేదు. మీరు తెలుగులో అయినా సరే, ఇంగ్లీష్లో అయినా సరే, హిందీలో అయినా సరే, అరబీలో అయినా సరే మీరు మాట్లాడచ్చు. సో మీకున్నటువంటి ప్రాబ్లం ఆయనకైనా తెలియజేసినట్లయితే ఆయన న్యాయపరంగా మీకు ఏ విధంగా పోరాడాలి అనే దాని గురించి వాళ్ళు చెప్తారు. ఆ విధంగా మీ కేసు అయితే కనుక టేకప్ చేయడం జరుగుతుంది. అయితే ఈ సర్వీసులన్నీ కూడా బహుశా మీరు అనుకోవచ్చు ఉచితంగా ఏమో అని చెప్పేసి. ఉచితంగా అయితే కాదండి, నామమాత్రం ఛార్జీలు అయితే ఉంటాయి తప్పనిసరిగా. ఎందుకంటే వీళ్ళు లాయర్లు సంస్థ కాబట్టి వీళ్ళు తప్పకుండా ఛార్జెస్ అయితే తీసుకుంటారు. కానీ బయట వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువగానే ఛార్జెస్ అయితే ఉంటాయి, మరి ఓవర్గా ఛార్జెస్ అయితే కనుక తీసుకోరు. కానీ ఈ సర్వీసులు అయితే ఉపయోగించుకోండి. చాలామంది ఇలాంటి ఇబ్బందులు అయితే పడుతుంటారు. ఏ లాయర్ని కలవాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కువైట్లో, మన ఇండియాలో అయితే ఎక్కడో దగ్గర వెళ్ళొచ్చు, కువైట్లో ఎక్కడికి వెళ్ళాలి, ఏదో లాయర్ని ఆశ్రయిస్తాం, వాళ్ళు బోల్డంత డబ్బులు తినేసి మనకి మోసాలు చేస్తుంటారు. సో అలాంటి ప్రాబ్లం అయితే ఇందులో ఉండదు. ఎందుకంటే ఈ ఇందులో ఉన్నటువంటి కువైట్ లాయర్ వచ్చి నలభై సంవత్సరాల సీనియర్ అయినా, సో ఆయన ప్రవాసీల కోసమే చాలా రోజుల నుంచి ఆయన కనుక సర్వీసులు అందించడం జరుగుతుంది. అందులో ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ఆయన కూడా ఉన్నాడు కాబట్టి మీకు మంచి సర్వీస్ అయితే ఆయన అందిస్తారు. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, లేబర్ కేసులు అంటే కార్మికులకు సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే కనుక వాటికి సంబంధించిన కేసులు, అలాగే జీతం రికవరీ, ఎవరైనా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటారు కదా, ఒక కంపెనీలో పనిచేస్తుంటారు, మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు అయిపోయినా సరే జీతాలు ఇవ్వకుండా లేదంటే ఇవ్వమని చెప్పేసి తిరగబడ్డం ఇలాంటి ఇబ్బందులు పెడుతుంటారు. అలాంటివి లీగల్గా మన కంపెనీ తరపు నుంచి డబ్బులు ఏ విధంగా పొందొచ్చు, దానికి సంబంధించిన కేసులు టేకప్ చేస్తారు. అలాగే నష్టపరిహారం, మనకేదన్నా నష్ట నష్టపరిహారం కింద మనకి ఏదైనా చెల్లించాల్సి ఉంటే వాళ్ళు చెల్లించకుండా పెండింగ్ పెడుతూ ఉంటే అవి కూడా వీళ్ళు టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే యాక్సిడెంటల్ కేసులు, అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగి ప్రమాదవశాత్తు అతను ఏదైనా కాళ్ళు చేతులు పోయినా సరే లేదంటే ఏదైనా మరణించినా సరే దానికి సంబంధించిన డబ్బులు రావాల్సి ఉంటుంది కదా. సో అది కూడా కొంతమందికి రాకుండా ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి వాటికి సంబంధించిన కేసులుగా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్లు, అంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉండి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ రాకుండా ఉన్నా సరే అలాంటి వాటికి సంబంధించిన కేసులు కూడా టేకప్ చేస్తారు. సో మీలో ఎవరైనా సరే ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా న్యాయపరంగా మీకు కావాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో మన తెలుగు వారికి సంబంధించిన ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన నెంబరే ఇస్తాను, ఆఫీస్ నెంబర్ కూడా కాకుండా. ఎందుకంటే ఆఫీస్ నెంబర్లో కాల్ చేస్తే మళ్ళీ మీకు అరబీలో మాట్లాడచ్చు, మీకు అర్థం కాకపోవచ్చు. అందుకే మీకు డైరెక్ట్గా తెలుగు ఆయన నెంబరే ఇస్తాను. ఆయన పేరు వచ్చి డాక్టర్ అర్బాబ్ మహమ్మద్ అబ్దుల్ రబ్, ఓకేనా. సో మన తెలుగు ఆయనే, ఆయనకి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్పచ్చు. దానికి ఏ విధంగా న్యాయపరంగా కేసును టేకప్ చేస్తారు ఏంటనేది మీకు ఆయన తెలియజేస్తారు. ఒకవేళ మీరు డైరెక్ట్గా వీళ్ళకి సంబంధించిన ఆఫీస్ని విజిట్ చేస్తాము అని అడుగుంటే ఆఫీస్ వచ్చి కువైట్ సిటీలో ఉంటుంది. kuwait city ఆల్ జోన్ టవర్లో ఇరవై నాలుగో అంతస్తులో ఉంటుంది, ఆల్ ముహన్నా లీగల్ గ్రూప్ అని చెప్పేసి. అలాగే మీకు వాళ్ళకి సంబంధించిన నెంబర్ కూడా మీకు ఇచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ ఆఫీస్కి రమ్మంటే కనుక మీరు అప్పుడు ఆఫీస్కి అయితే కనుక వెళ్ళొచ్చు.
కువైట్లో ఇవాళ స్వల్పపాటి భూకంపం సంభవించింది. కువైట్ స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలకి కువైట్లోని ఈశాన్య ప్రాంతంలో రిక్టర్ స్కేల్ పైన మూడు పాయింట్ ఐదుగా నమోదైంది భూకంప తీవ్రత. ఇది భూమికి ఆరు కిలోమీటర్ల లోతులో ఈ ప్రకంపనలు అయితే కనుక సంభవించాయి. సో ఇది రిక్టర్ స్కేల్ పైన మూడు పాయింట్ ఐదుగా నమోదైంది. అయితే దీనివల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించలేదని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి సిస్మిక్ కాస్మిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేశారు. కువైట్ ఎయిర్వేస్ ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం ప్రవాసీలు చాలామంది కువైట్ ఎయిర్వేస్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారి యొక్క ఉద్యోగాల్ని కోల్పోనున్నారు. కువైట్ ఎయిర్వేస్ ఏం చేస్తుందంటే ఖర్చులను తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి, ఎందుకంటే ప్రస్తుతానికి జీతాలు భారీగా పెంచారు, కానీ వచ్చేటువంటి ఆదాయంతో పోల్చుకుంటే ఈ ఖర్చు పెరిగిపోతుంది. సో ఆ ఖర్చును తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి ప్రస్తుతానికి కువైట్ ఎయిర్వేస్లో పనిచేస్తున్నటువంటి ప్రవాసీ కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని గణనీయంగా తగ్గించడం, అలాగే ప్రస్తుతానికి రిటైర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారిని కూడా తగ్గించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. రిటైర్ ఎంప్లాయీస్ అంటే గతంలో ఏం చేస్తారంటే నైపుణ్యం కలిగినటువంటి రిటైర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని వీళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి రీసెంట్గా కొంతమంది రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది కొత్తగా ఎంప్లాయీస్ని. సో ఆ కారణం చేత ఇంకా వీళ్ళతో పని లేదు కాబట్టి వీళ్ళని తగ్గించాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ప్రవాసీ ఎంప్లాయీస్ని తగ్గించడం, అలాగే రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకున్నారు కదా వాళ్ళని కూడా తగ్గించడం, ఈ విధంగా చేసినట్లయితే కొద్దిగా ఖర్చు అనేటువంటిది తగ్గుతుందని చెప్పేసి భావిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో ఎంప్లాయీస్ అందరినీ కూడా స్థానికుల్ని ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నట్లు కువైట్ ఎయిర్వేస్ తెలియజేసింది. కువైట్లో ఫుట్పాత్ పై నుంచినటువంటి ఒక బ్యాగ్ కలకలం లేపింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీస్ భవనం ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఒక బ్యాగ్ ఉంది. ఈ సమాచారాన్ని కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అనగా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళకి అందజేస్తారు. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళకి సంబంధించినటువంటి బాంబ్ స్క్వాడ్ విభాగం ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి చేరుకొని ఆ బ్యాగ్ని క్షుణ్ణంగా పరిశీలించి అందులో పేలుడు పదార్థాలు కానీ మరియు ప్రమాదకరమైనటువంటి పదార్థాలు ఏమీ లేవు అని చెప్పేసి నిర్ధారించారు. దాని తర్వాత ఆ బ్యాగ్ని దగ్గరలో ఉంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. సో ఆ బ్యాగ్ యొక్క ఓనర్ ఎవరైతే ఉంటారో అతను గుర్తించి అతనికి అప్పచెప్పండి అని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మనకు సంబంధించిన వస్తువులను చాలా జాగ్రత్తగా మనం ఉంచుకోవాలి. ఎక్కడంటే అక్కడ వస్తువులు పెట్టామనుకోండి, వాటి వల్ల ఇలాంటివి ఏదైనా జరిగాయి అనుకోండి, ఒకవేళ మనపైన రివర్స్లో కేసు పెడితే ఏం చేయగలం? కాబట్టి మీ వస్తువులు మీరు ఎప్పటికప్పుడు సేఫ్గా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. జహరాలోని గసర్ ప్రాంతంలో గుర్తు తెలియని ఒక ముగ్గురు వ్యక్తులు ఒక ప్రవాసీని కత్తితోటి బెదిరించి అతని దగ్గర డబ్బులు అయితే కనుక దొంగతనం చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ప్రవాసీయుడు కువైట్లోని ఈ జహరా ప్రాంతంలో ఉన్నటువంటి మినిస్టర్ ఆఫ్ ఎండోమెంట్ ఈ భవనం దగ్గర ఉన్న పార్కింగ్ ప్లేస్లో ఇతను ఉండగా, అది కూడా రాత్రి పదిన్నర గంటల సమయంలో పార్కింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు గుర్తు తెలియని ఒక ముగ్గురు వ్యక్తులు ఇతని దగ్గరకు వచ్చి కత్తితోటి దగ్గరగా కత్తి పెట్టి నిన్ను చంపేస్తాం, నీ దగ్గర ఉన్న డబ్బులు అన్నీ ఇమ్మని చెప్పేసి బెదిరించారంట.
సో అంత దగ్గర కత్తి పెట్టి బెదిరించినప్పుడు ఏం చేస్తాడు ఇతను మాత్రం, సో ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఇతనికి ఇచ్చేసాడు. అది కూడా సుమారుగా ఒక ఎనభై ఏడు దినార్ల ఏడు వందల యాభై పిలుసు అని చెప్పేసి అంటున్నారు. సో డబ్బులు ఇతనికి ఇచ్చేసాడు. దాని తర్వాత వాళ్ళు ఇతను కొట్టారంట కూడా, అది కూడా చాలా గట్టిగా కొట్టినట్లు, చేతి పైన, మొహం పైన, భుజం పైన ఇలాగ బాగా గట్టిగా కొట్టి అక్కడి నుంచి పారిపోయారని చెప్పేసి దగ్గర ఉంటే పోలీస్ స్టేషన్లో ఏదైనా కంప్లైంట్ ఇచ్చాడు. అయితే కంప్లైంట్ ఇవ్వడానికి ముందు ఇతను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఆ మెడికల్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి అప్పుడు హా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సో ప్రస్తుతానికి పోలీస్ వాళ్ళు దీనిపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. ఆ వ్యక్తులు ఎవరు ఏమనేది గుర్తించి వారిపైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి అచ్యుతాపురంలో ఒక ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్సియా ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఇవాళ మధ్యాహ్నం భోజన విరామ సమయంలో ఒక రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారుగా యాభై మందికి పైగా తీవ్ర గాయాలైనట్లు, పద్నాలుగు మంది ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ శిథిలాల కింద ఇంకా మరణించిన వారి సంఖ్య ఉండొచ్చు, ఈ సంఖ్య ఇంకా పెరగచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ పద్నాలుగు మంది ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోగా యాభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ తరలించారు. అలాగే విశాఖపట్నం ఇలాంటి చోట కూడా తరలించడం జరిగింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర సుమారుగా ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.